లోపలికి వెళ్ళొచ్చు కదా డోర్ దీపా అరెస్ట్ చేస్తా వచ్చి లోపల అరే పోనిస్టర్ని కలవద్ ఒక ఎమ్మెల్యే మినిస్టర్ని కలవద్దా

గవర్నమెంట్ ఫెయిల్ అయింది గవర్నమెంట్ సరిగా పనిచేస్తలేదు కొన్ని సూచనలు ఇస్తా నా అనుభవంతో కొన్ని మాటలు ఉత్తమ్ కుమార్ రెడ్డికి చెప్పడానికి లోపలి పోతా అంటున్నా అరే ఎమ్మెల్యే లోపలికి పోవద్దా ఎమ్మెల్యే మంత్రిని కలవడానికి ఇబ్బంది ఏంటి ఎమ్మెల్యే గారు కలెక్టర్ ఇబ్బంది ఏంటి ఎమ్మెల్యే కలవా అన్నాడా నేను గంట కిందనే మీకు చెప్పిన నేను కలవాలనుకుంటున్నా అని చెప్పిన చెప్పినా ఎమ్మెల్యే మంత్రిని కలవడానికి డోర్లు పెట్టుకుంటే ఇంత భయం ఎందుకు మంత్రికి కలవనంటే పోతాం మరి కలవటం వచ్చి మామూలు కూడా కలవే ఎందుకు కూర్చున్నట్టు మంత్రి గారు కలవకుండా తలుపులు పెట్టుకొని అది లోపల నీళ్లు కోట రోడ్డు కలిపి అది కలెక్టర్ కలవడు మంత్రి ఆ ఆరు రోజులైంది ఇంతవరకు మనుషుల ప్రాణాలు ఏమైనా తెలివై డెబ్రిస్ బయటకు రాదు లోపల తలుపులు పెట్టుకుని కూర్చుంటే ఎట్లా వచ్చింది లోపల పడుకుని కదా మేము మంత్రి గారిని కలిసి మా సూచనలు ఇవ్వాలనుకుంటున్నాం బాబు మా సూచనలు తీసుకోవడానికి కూడా సార్ కొద్దిగా ఎందుకు పోనీ రీజన్ చెప్పండి ప్రజాప్రతినిధిని కలవడానికి పర్మిషన్ అవసరం ఒక నీటి పారుదల శాఖ మంత్రి మాజీ నీటి పారుదల శాఖ మంత్రి కలవాలనుకుంటుండు మేము చెప్పాలి అదే కన్వేయర్ బెల్ట్ గట్టిగా చేస్తే వెంటనే పని చేస్తుంది రిపేర్ అనుకుంటున్నా నాకు కొన్ని ఆలోచనలున్నాయి చెప్పుదామను టైం మంత్రి గారు మాకేం పని మాకేం కొట్లాట ఎనిమిది మంది బ్రతకాలని మా తన్లాట ఇది కొట్లాట కాదు ఎనిమిది ప్రాణాలు బ్రతకాలని తన్లాట మేము ఒక నలుగురు ఐదుగురు పంపిస్తే ఎమ్మెల్యేల ఎమ్మెల్సీలం పోయి మంత్రి గారితో పది నిమిషాలు మాట్లాడి మా సలహాలు ఇచ్చి వెళ్తాం ఇప్పుడు ఎట్లా చంపేస్తారా లోపల చెప్పండి అనుభవాన్ని చెప్తాడు సేమ్ ఇరిగేషన్ మంత్రి ఫైవ్ ఫైవ్ కూడా అవసరం లేదు మా మంత్రి గారిని మా మాజీ మంత్రి గారిని పంపండి చాలా